కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన త్వరలో జరగనున్న 31వ సదరన్ జోనల్ కౌన్సిల్ ముసాయిదా అజెండా అంశాలపై సీఎస్ కె విజయానంద్ సమీక్ష నిర్వహించారు. సచివాలయంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షించిన సీఎస్ AP విభజన చట్టంలోని షెడ్యూల్ 13లో పేర్కొన్న విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్, విశాఖ విజయవాడ తిరుపతి విమానాశ్రయాల విస్తరణ, అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా హోదా పెంపు తదితర అంశాలపై చర్చించారు. అలాగే అమరావతి రాజధానితో ర్యాపిడ్ రైల్ కనెక్టివిటీ లాంటి ప్రాజెక్టులు, ఉత్తరాంధ్ర రాయలసీమకు చెందిన 7 జిల్లాల అభివృద్ధికి కేంద్రం నుంచి సాయం, ఇప్పటివరకు అందిన నిధులపై సీఎస్ చర్చించారు. రీసోర్స్ గ్యాప్ ఫండింగ్ కింద కేంద్రం నుంచి అందిన నిధులు, ఇంకా అందాల్సిన నిధులపై కూడా అధికారులతో చర్చించారు. ఢిల్లీలోని AP భవన్, వివిధ కేంద్ర విద్యాసంస్థలు రాజధాని నిర్మాణానికి కేంద్రం నుంచి అందుతున్న సాయంపై కూడా పూర్తి స్థాయిలో సమాచారాన్ని అందుబాటులో ఉంచాలని విజయానంద్ ఆదేశించారు.